హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మరొక తిండిపోతే మీ ముందుకైతే వచ్చేసాం. తిండిపోటు అంటారు, ఇలా తిండి ఉందా లేదా అని అనుకుంటుండొచ్చు.
తిండి ఇవే, ఇవే తిండి చూసారు కదా. ఇది KFC Chicken అని చేసింది. ఇది కాకపోతే ఇది అంటే గట్టి ఉడికింది అన్నట్టు, అంతే. పిండి మంచిగా కరకర ఉడికింది. మన దగ్గర కేఎఫ్సి లెక్కనే ఉంది.
కరకర
కాక అలా ఇట్లా కనబడదు.
అలా అది ఆ కలర్ వేస్తారు కదా బాబా, ఏంటిది ఇలా పట్టుకో జరా, నా ముఖం కనిపిస్తుంది.
ముఖానికి పెట్టుకుంది.
నీ చేతి కిందకి నువ్వు జరా.
లారీ
అయితే ఇవి ఎందుకు ఇంత నల్లగైనాయంటే నిన్నే అసలు ఈ రోజు అవి లెక్క ప్రకారం చెప్పంటే ఇవి నిన్నే చేసిన.
చూసిందా
నిన్న తిండిపోటు చేద్దామంటే నిన్ను ఊరిపోయిన ఉంటుంది అనుకోకుండా. ఇక నిన్నటి మళ్ళీ పోయి రాలేదు వాళ్ళు. ఇంకోటి నైట్ మేము ఆనే ఉండి పొద్దున ఎనిమిది అయింది మేము ఇంటికి వచ్చేసరికి.
పొద్దుగాల వచ్చినామన్నట్టు, పొద్దుగాల అట్లా
కాబట్టి నిన్నటి ఇట్లే ఉన్నాయి, ఈ రోజు చేస్తున్నాం. నిన్నటి మళ్ళీ ఇప్పుడు కొంచెం మళ్ళీ నూనె లేసరికి కొంచెం నల్లగా అయినాయి అనమాట.
మంచి కరకర అయిపోయింది
కరకర అవుతుంది.
పీస్ అంతా.
ఓకే, ఒక్క హాఫ్ నిమ్మకాయ. KFC Chicken Narmada sister masala అడిగింది అనుకో.
కేఎఫ్సి చికెన్
ఫస్ట్ అదే తింటుందో తింటుందో లేదనుకురా, ఒకడు ఉందో. ఓకేనా, డన్.
ఓకే.
ఇక రెండో పెట్టుకున్నాం, ఎందుకంటే అబ్బో బాగా తింటే మేము నిన్న అసలు చెప్తే నిన్న పొద్దున్న నుంచి చికెన్ తిని తిని నాకైతే విసుకొచ్చింది.
ఇక ఒకటి తినడే ఎక్కువగా రెండు తింటే
అసలు ఇప్పుడు తినబుద్ధి కానీ మళ్ళీ మళ్ళీ చేసి లాస్ట్ అని చెప్పి ఈరోజు చేస్తున్నాము. నిన్న పొద్దున్న చికెన్ కూర అనుకున్నాము, మధ్యాహ్నం గ్రిల్ చికెన్ చేసుకున్నాము, ఇవి లెగ్ పీస్ చేసుకుని రెండు తిన్నాము. మళ్ళీ ఊరికేనే కదా ఆడ చికెనే చికెన్ చికెన్. నేను పొద్దున్న దాకా చికెన్ తిని నాకైతే ఇంకా కూడా ఆకలి అవుతలేదు. ఈ మస్తు టైం మస్తు, కానీ టైం పన్నెండు ఒకటవుతుంది.
అట్లా తినే టైం అయింది కాబట్టి
ఇది కొంచెం తింటే ఏమైనా అవుతుంది అని చెప్పి రెండో పెట్టుకున్నాం. ఇక అన్నం కూడా ఏది పెట్టుకోలేదు.
అట్లా
ఇది దీన్ని పెరుగు తాగితే చాలు అనుకుంటున్నాను అయితే, అందుకే కొంచెం క్వాంటిటీతోనే పెట్టుకున్నాం.
చాలు మొదలెడు. క్వాంటిటీ కొంచెం ఎందుకు అయితే ఇలా నువ్వు తినేసరికి దవడానికి వస్తాయి చపాతీలు తిన్నట్టు.
ఓకే డన్.
పొట్టు పొట్టు ఉడుకోవచ్చు కానీ పిండుకుంటే మరి మంచిగా ఉంటుందా లేదా? ఫస్ట్ చూసినాక పిండుకుంటావా, మరి పిండుకున్నాక చూస్తావా?
అవు పిండుకుంటున్నాయి, జర పిండుకుంటున్నా ఏమన్నా కానీ.
ఇప్పుడు స్టార్ట్ అయినట్టే షో ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది ఆల్రెడీ.
స్టార్టా?
చిన్న పీస్ తింటా నేను. స్టార్ట్ అయింది తినగా
అవును మమ్మీ, నీళ్ళు తెచ్చుకున్నావా? నీళ్ళు.
బాగుంది కరకర.
నమ్ములు మంచిగా మరి డైజెషన్ కాదు లేకపోతే. ఓకే కడుపంతా.
అది నువ్వు నేను మానవుతా
సరే, కొత్త పళ్ళు వచ్చిన వాటికి సరే కానీ పళ్ళు.
కూర్చొని తిను.
నేను లెగ్ పీస్ చూపిస్తా. పెద్ద పెద్ద లెగ్ పీస్.
అమ్ముతున్నా.
ఉమ్.
మేము అది బయట ఎప్పుడుంది
ఉమ్. బయ ఇప్పుడు బయట పోతే అయిపోయి.
KFC Chicken
అలా కారం పొడి చల్లితే అయిపోతుంది, రెడ్ అయిపోతుంది.
ఉడికిందా?
ఉమ్.
ఉడకట్టిన కొంచెం మొదలు ఉడుకుతుందో లోపల ఉడుకుతుందో ఉడుకుతుందో.
మూడు సార్లు పెట్టినాం నూనె.
నేను వేసే డబల్ కోటింగ్ ఇప్పుడు
ఉమ్.
ఇంకా ఇంకా
ఉమ్. ఉమ్. బాగుంది. ఉమ్. ఉమ్.
మెల్లగా మమ్మీ, మెల్లగా.
నాది అయిపోయింది ఒకటి ఆల్రెడీ.
నువ్వు ఇంకొకటి తింటూనే ఉన్నావు. డాడీ అప్పుడైతే
కూర్చో.
కానీ కరకర మంచి మంచిగా ఉంది.
డాడీ రెండు లెగ్ పీసులే.
ఇలా రెడ్ ఫుడ్ కలర్ వేస్తే ఎర్ర ఉంటాయి.
ఎక్కడ?
కర్రగా ఉంది లోపల ఒక మరి. అసలు వస్తుంది అయిపోయాడు.
సరే సరే సరే. ఉమ్.
ఉత్తరం ఏమో లెగ్ పీస్ తినాలి తినాలి ఉంటుంది. ఇంకో ఇప్పుడైతే
టేస్ట్ వస్తుంది.
కారం ఉప్పు చల్లాల నూనె వేసి మసాలాలు చల్లి దానికి అంటించి అయిపోతుంది. దాంట్లో నూనె వేసి ఉడకబెట్టాలి.
ఉమ్.
అంతకుముందు పోటీలో వాళ్ళు గెలిచిరా? ఎవరు గెలిచిరా?
గాడట
నేనే గెలిచా మరి, చెప్తున్నాను.
నా వీడియో ఇంకా నేను పెట్టాక ఊరిపోయాం.
నమ్ములు
మెల్లగా తిను, ఏం కాదు, మెల్లగా తిను. అంత పళ్ళు ఊడిపోతే మమ్మీ. అయిపోయింది అలాగే.
అమ్మయ్యా, మొత్తం మళ్ళా నేనే.
లాస్ట్ మిగతా పోకుండా ట్రై చేసిన కానీ మిగలే.
లేకపోతే మింగేసేది. ఇదివరకు రెగ్యులర్గా అదే అలవాటు, అదే అలవాట్లో పొరపాటు చేద్దాం అనుకుంది కానీ ఆ పొరపాటు కానీ చేయలేదు.
ఇంకా మీది కూడా నీ మీది ఉన్నాయి ఇగో.
ఏమిది
అయితే ఓడిపోయినట్టే.
అదే బొక్క.
ఇగో నా బొక్కలు చూడు
ఎవరు ఫస్ట్ మింగుతారు?
రోజు దాగుంది ఇంకా.
అట్లేం
ఏ డాడీ గెలిచిండు.
ముక్కల గురించి అనుకోలేదు, ముక్కల గురించి అనుకున్నాను.
అయిపోయింది.
అట్లా నేను తిన్నాను, నువ్వు అంటే ముక్కలు ముక్కలు అని
వస్తుంది మమ్మీ.
అంటే నేను తినేటోడిని.
ఏ డాడీ గెలిచిండు అయిపోయింది.
అబ్బా
డాడీ అయితే గెలిచింది అలా.
విడిచిపెట్టి కాక బొక్కలని విడిచిపెట్టి పాపం కుక్కలను తింటే బయట ఆ కుక్కలు తిన్నట్టు మనమే కొనుక్కో తింటే ఎట్లా అంటే నన్ను కూడా అనుకున్నా కానీ నిన్న ఒక్కదాన్ని అన్నట్టు ఫీల్ అవుతుంది.
ఇద్దరం నువ్వు తిను నేను తిన్ను, ఇద్దరం తిన్నాం. ఎవరైనా తింటే బొక్కలు ఎవరైనా కలుగుతారు, నేను ఎట్లయినా కలుగుతుంది. కానీ
శివ ఎట్లా కొడుతున్నప్పుడు
బొక్కలు కనుక
KFC Chicken చేయమని అయితే చాలా జరిగితే ఇప్పుడు కుదిరింది.
ఇవాళ చేసినాం,
ఎంత ఇది
ఈ రెండు పీసు
నేను చేయలేదు, మేము నిన్నే చేసింది, ఇవాళ కాదు. పోటీ చేసింది ఇవాళ కానీ చేసింది నిన్ననే వంట చేసింది.
నేనే
పిండి రుద్ది కింద మీద చేసి దాన్ని మొత్తం మూడు సార్లు నూనెలో గోలిచ్చింది.
టైం పట్టి మస్తు
కమ్మ మూడు సార్లు ఉడికింది.
లోపల ఉడకలే మరి
అందుకే మూడు సార్లు అయ్యేసరికి ఉడికింది.
అదే అంటున్నాం. కానీ మంచిగా ఉంది టేస్ట్, కానీ ఓపిక ఓ పట్టి పట్టి ఇదని
చాలా టైం తీసుకుంది కానీ
అట్లా.
Okay done. ఈరోజు కూడా బాగానే గెలిచిండు.
ఉమ్. నేనే గెలిచా.
ఇంకా నయ్యం నేను తిన్నా దగ్గర దగ్గర, నేను తింటాను నేను అనుకున్నా మంచిది తిన్నా. ఇక అమ్మ ఉన్న కొద్ది నోట్లోకి పోతాను.
కానీ తిన్నావు మంచిగా పరపర కొరికినావు.
అసలు నేను తినా అనుకున్నా తెలుసు, అసలు ఒక్కటి తింటే లావు అనుకున్నా నా పొజిషన్కు.
మంచిగా తిన్నది కసరు అనుకుంటా.
కరకర అన్న కొద్ది నిమ్మకాయ ఇవన్నీ ఉన్నాయి కదా పోయింది. అసలు నేను ఒక్కడే తింటాను నిజంగా చెప్పాలంటే. పోటీ ముందు కూడా చెప్పిన బావకు, నేను అసలు గెలవ ఎట్టయినా ఒక్కటి తింటా కావచ్చు, ఒక్కటి తింటే ఎక్కువనే అన్నా. అని తగ్గ బయట ఏ నిజంగా చెప్పిన, హార్ట్ఫుల్గా చెప్పినది నేను ఒప్పుకుంటాను.
అది ఇట్లా అట్లా ఎందుకన్నా?
నేను ఒక్కోసారి నేను కన్ఫ్యూజ్ చేస్తాను, ఇప్పుడు అట్లా కాదు, నాకు అసలు మంచి లేదు అంతా.
అయినా గెలు గెలుపు దాకా వచ్చింది.
అయితే టేస్ట్ మంచి.
అవును.
అక్క వస్తున్నా, వస్తున్నా వస్తున్నా
అది ఇవాళ పోటీ.
వస్తా. కింద బ్లౌజ్.
మళ్ళీ ఒక కేజీఎఫ్ సినిమా అనుకుంటే మళ్ళీ కేఎఫ్సి చికెన్ తింటే బాగుంటుంది.
ఓకే డన్, బాయ్.
తర్వాత చూద్దాం ఇక అది.